అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి ఇంటిపై దాడి, తీవ్ర కోపంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. హైదరాబాద్లోని హైడ్రా కూల్చివేతల ప్రాంతాల్లో ఆదివారం బీఆర్ఎస్ బృందం పర్యటించింది. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇక తదితరులు బండ్లగూడ, జాగీర్, హైదర్షా కోట, గంధంగూడ ప్రాంతాల్లో ఇళ్లను పరిశీలించారు. మూసీ ప్రాంత వాసుల ధర్నాలో పాల్గొన్నారు. ఆ తర్వాత బాధితులతో మాట్లాడారు. ఈ సందర్భంగా హరీష్ రావు పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం మీ ఇల్లు ముట్టుకోకుండా బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ధైర్యంగా ఉండండి, ఆత్మ విశ్వాసం కోల్పోదు. రేవంత్ ప్రభుత్వం మీ ఇల్లు ముట్టుకోకుండా మేము అండగా ఉంటామని చెప్పేసి, బుల్డోజర్లు వచ్చినా జేసీబీలు వచ్చినా ముందు మిమ్మల్ని దాటి రావాలని అని చెప్పేసి పర్మిషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. హైడ్రా పుణ్యమా అని ఇప్పటికే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మీరు అధైర్యపడొద్దు, ప్రాణాలు తీసుకోవద్దు, మీ ఇళ్లకు ఏం కాకుండా మేము అడ్డుపడతాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు బాధితులందరికీ అనుమతులు ఇచ్చింది రేవంత్ రెడ్డి. మీ తప్పిదాలకు పేదలకు ఎందుకు బలి కావాలి? ఇందిరమ్మ పాలన అంటే పేదలకు కూడు కూడా నీడు అనగా ఇచ్చేటివే, కానీ మీ ఇందిరమ్మ పాలనలో పేదల బతుకులు కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తుపెట్టుకోండి. బాధితులు చూస్తుంటే నా కళ్ళలో నీళ్లు వస్తున్నాయి. ఇక రేవంత్ ముందు నీ ఇల్లు కూలగొట్టు అంటే రేవంత్ రెడ్డి కొడంగల్లో సర్వే నెంబర్ ముప్పైలో ఇల్లు కట్టుకున్న ఇల్లు కుంటల్లో అంటే ఉంది, ముందు దాన్ని కూలగొట్టు. నీ తమ్ముడిల్లు కూడా ఎఫ్టీలో ఉంది. ముందు అంటే ప్రభుత్వ జీవితకాలం ఐదేళ్ళు మాత్రమే, కానీ నువ్వు కూలగొట్టే పేదల ఇల్లు జీవితాంతకాలం నాటి కల. ముందు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు. వృద్ధులకు పింఛను, రైతులకు రైతు బంధు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వు, ఉద్యోగులకు డిఏ ఇవ్వు, దానికి లేని డబ్బు మూసి సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? రేవంత్ ప్రభుత్వాన్ని అసెంబ్లీ ఎండగడతాం, అవసరమైతే ఏరియాకు ఒక ఎమ్మెల్యేను పెట్టి మీ ఇల్లు కాపాడతామని చెప్పేసి మూసీని ఆక్రమించిన ఆరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతుంటే ఎందుకు కూలగొట్టలేదు? బలిసినోళ్ళ దగ్గరుండి కట్టిస్తున్నావు, పేదల ఇల్లు మాత్రం నోటీసులు ఇస్తావా? పేదలకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అనగా ఉంటారని మీరంతా ధైర్యంగా ఉండాలని.